మీ పేరు గనక ఎస్ అనే లెటర్తో గనక మొదలవుతుందా? అయితే మీకు సంబంధించిన లక్షణాలు, లైఫ్ అయితే ఎలాగ ఉంటుందంటున్నారు. చాలామంది తమ భవిష్యత్తు గురించి తెలుసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పండితుల ద్వారా తెలుసుకుంటారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే వ్యక్తి కెరీర్పై తన పేరు, పుట్టిన తేదీ కూడా ప్రభావం చూపిస్తుంది అంటారు. అయితే ఇది అందరూ నమ్మకపోయినా కొంతమందికి అయితే నమ్ముతూ ఉంటారు. పేరులో మొదటి అక్షరం బట్టి ఆ వ్యక్తి జీవితం చాలా వరకు తెలుసుకోవచ్చు అని చెప్తున్నారు నిపుణులు. కాగా ఇప్పుడు మనం ఎస్ అనే లెటర్తో ఎవరి పేరు మొదలవుతుందో వారి వ్యక్తిత్వం గురించి ఒకసారి తెలుసుకుందాం. ఈ లక్షణాలు మీకు కనుక ఉన్నాయేమో ఒకసారి చూసుకోండి మీ పేరు ఎస్ లెటర్తో మొదలవుతున్నట్లయితే. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. ఎస్ లెటర్తో పేరు మొదలయ్యే వ్యక్తులు చాలా సున్నితమైన వ్యక్తిత్వం కలవారు. చూడటానికి కూడా చాలా అమాయకంగా కనిపిస్తారు. కానీ వీరు చాలా మొండివారంట. అనుకున్నది సాధించే వరకు అసలే పట్టు వదలరు. అంతేకాకుండా ఎస్ లెటర్తో పేరు మొదలయ్యే వ్యక్తులకు విపరీతమైన కోపం ఉంటుందంటున్నారు. ఇది వారికి పెద్ద బలహీనత అంటున్నారు సంఖ్యాశాస్త్ర నిపుణులు. అలాగే వీరికి ఎవరైనా ఏదైనా పని అప్పచెప్తే దాన్ని చాలా త్వరగా పూర్తి చేసేస్తారట. చాలా నిజాయితీ గల వ్యక్తులు. అంతేకాకుండా ఎస్ లెటర్తో పేరు మొదలయ్యే వ్యక్తులు ఎలాంటి క్లిష్ట పరిస్థితినైనా సులభంగా ఎదుర్కొంటారు. సహాయం చేయడంలో కూడా వీరు ముందుంటారు. దాన ధర్మాలు చేయడానికి కూడా వీరు ఎక్కువ ఆసక్తి చూపుతారు. అంతేకాకుండా ఈ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు దేనిలోనే వర్క్ చేసినా సరే తమ ప్రతిభతో మంచి మార్కులు సంపాదించుకుంటారట. వీరి కలివిడితనమే వీరికి మంచి చేస్తుంది అంటున్నారు. ఇక ఎస్ లెటర్తో పేరు మొదలయ్యే వారి ప్రేమ విషయానికి వస్తే వీరిని లవ్ చేసేవారు చాలా అదృష్టవంతులని చెప్తున్నారు నిపుణులు. ఎందుకంటే వీరు తమ ప్రేమికుడు లేదా ప్రేయసిపై విపరీతమైన ప్రేమను చూపిస్తారు. కష్టంలో నష్టంలో వారికి తోడుగా నిలుస్తారు. వీరు నిజమైన ప్రేమను అందిస్తారట. కానీ కొన్నిసార్లు వీరి ప్రేమ వృధా అయ్యే అవకాశం కూడా ఉంటుందంటున్నారు. అంటే వీరు ఎంత నిజంగా ప్రేమను అందిస్తారో అవతలి వారి నుంచి అంతవరకు కూడా ప్రేమ ఉండకపోవచ్చు. కొన్నిసార్లు ప్రేమలో మోసపోవడం కూడా జరగవచ్చు అంటున్నారు నిపుణులు. ఇక ఎస్ లెటర్తో పేరు ప్రారంభమయ్యే వారి వివాహ జీవితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందట. చాలా ఆనందంగా జీవితాన్ని సాగిస్తారంటున్నారు. కొన్నిసార్లు అనుకోని సంఘటనలు ఎదురైనప్పటికీ వాటి నుంచి బయటపడి తమ లైఫ్ను సంతోషంగా లీడ్ చేస్తారని చెప్తున్నారు సంఖ్యాశాస్త్ర నిపుణులు. మరికొన్ని విషయాలు చూసినట్లయితే ఎస్ ఆ లెటర్తో పేరు మొదలయ్యే వ్యక్తులకు వారి చర్యల ద్వారా ప్రేమను పంచడం, సుఖదుఖాల్లో తమ ప్రియమైన వారి పక్షాన అండగా నిలబడడం చేస్తుంటారు. తమ భావాలను అయితే కనుక అందరితో పంచుకోరు. ఈ అలవాట్ల వల్ల వీళ్ళు ఒక్కోసారి డిప్రెషన్ కూడా గురవుతుంటారు. ఈ వ్యక్తులు ఎల్లప్పుడూ తమ కోసం ఉన్నత లక్ష్యాలను ఏర్పరచుకుంటారు. వాటిని సాధించడానికి కష్టపడి పనిచేస్తారు. కష్టతరమైన పోరాటం ద్వారానే వారు విజయం సాధిస్తారు. అలాగే వీరికి ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువ. ఎస్ లెటర్ పేరు ఉన్నవారు సాధారణంగా ఎవరిని మోసం చేయరు. వారికి జీవితంలో డబ్బు ప్రాముఖ్యత కూడా తెలుసు. తద్వారా విజయవంతమైన వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు అవుతారు. వారు పేరు, డబ్బు రెండింటినీ కూడా సంపాదిస్తారు.
ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఎవరైనా ఇబ్బంది పడినప్పుడు వెంటనే వారికి, అంటే ఇలాంటి వ్యక్తులు ఎవరైనా వారికి తెలిసిన వారు ఎవరైనా ఇబ్బంది పడినా వెంటనే వారికి సహాయం చేయడానికి ముందుకు వెళ్తారు. ఎందుకంటే వీళ్ళు వారు నిజాయితీకి మారుపేరు. అందుకే ఎప్పుడు తమ మిత్రులను విడిచిపెట్టరు. ఎస్ లెటర్తో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. కోపం వస్తే మాత్రం చాలా ఎమోషనల్ అయిపోయి తమ నిగ్రహాన్ని కోల్పోతారు. ఇదే వారిలో ఉండే వీక్ పాయింట్. అందుకే వారిని అర్థం చేసుకోవడం ఇతరులకి చాలా కష్టంగా మారుతుంది. మీకు కనుక ఈ లక్షణాలు ఉన్నట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు మరే లెటర్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.